Hello viewers, welcome back to my channel. Today recipe వచ్చేసి పచ్చి పులుసు అనమాట. ఇది సమ్మర్లో చాలా మంచిది హెల్త్కి, బాడీలో హీట్ని తగ్గిస్తుంది. సో వీక్లీ ట్వైస్ అన్నా చేసుకుంటే చాలా మంచిది అనమాట. సో ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అయితే చూసేద్దాం. సో ఫస్ట్ అయితే మనం కొంచెం చింతపండు అయితే తీసుకోవాలన్నమాట, ఒక లెమన్ సైజ్ ఉంటుంది కదా అలా. సో నెక్స్ట్ కొన్ని కర్రీ లీవ్స్, తాలింపు గింజలు, జీలకర్ర, ధనియాలు కొన్ని, అండ్ నెక్స్ట్ పసుపు కొంచెం, స్పైసీకి సరిపోయన్ని పచ్చిమిర్చి తీసుకోవాలి, ఎండుమిర్చి తీసుకోవాలన్నమాట. సో కొంచెం బెల్లం తీసుకోవాలి అండ్ ఆనియన్స్, కొరియాండర్ లీవ్స్ కూడా తీసుకోవాలన్నమాట. సో ఇప్పుడు ప్యాన్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసేసుకోవాలి. సో ఇందులో కొన్ని ధనియాలు తీసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట, నార్మల్గా వేయించుకోవాలి. అండ్ నెక్స్ట్ కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి, ఇది కూడా కొంచెం వేయించుకోవాలన్నమాట లైట్గా. నెక్స్ట్ మనం ఎండుమిర్చి తీసుకున్నాం కదా స్పైసీకి సరిపోయేట్టు. సో ఒక టూ టు త్రీ అయితే తీసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువైనా స్పైసీ అవుతుంది. సో ఇవి కూడా వేయించేసుకోవాలి. సో ఇవి మొత్తం కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత
కొంచెం చల్లారనివ్వాలి. సో చల్లారిన తర్వాత మిక్సీ అయినా వేసుకోవచ్చు. నేను కొంచెం రెసిపీ కదా, కొంచెం కచ్చపచ్చగా ఉంటుందని చెప్పి రోట్లో అయితే దంచాను. సో ఇలా కొంచెం కంప్లీట్ గ్రెయిన్ అవ్వకుండా ఇలా ఉంటుందన్నమాట. సో బాగుంటుందని ఇలా తీసుకున్నాను.
సో ఫస్ట్ అయితే మనం ఒక బౌల్ తీసుకోవాలి. అందులోకి ఆల్రెడీ మనం టామరిండ్ని నానబెట్టుకున్నాం కదా ఫస్టే, అది లిక్విడ్ లాగా చేసేసి అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఇందులోకి అయితే టూ గ్లాసెస్ వాటర్ అయితే యూస్ చేశాను, ఎక్స్ట్రా వాటర్. నార్మల్గా వన్ అండ్ హాఫ్ గ్లాస్ కూడా యూస్ చేయొచ్చు. నెక్స్ట్ ఇందులోకి సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ఉన్నాయి కదా, అవి కూడా యాడ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఆల్రెడీ గ్రైండ్ చేశాను కదా పౌడర్, ఎండుమిర్చి పౌడర్, సో అది కూడా అయితే యాడ్ చేసేసుకున్నాను. సో ఇలా మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత మనం ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చి ఆనియన్స్, సో అవి కూడా అయితే యాడ్ చేసుకున్నాను. నేనైతే ఒకటి యాడ్ చేశాను. నార్మల్గా ఇందులో ఆనియన్స్ ఉంటేనే టేస్ట్ ఉంటుంది, సో ఇంకొకటైనా యాడ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. సో లిటిల్ బిట్ అయితే పసుపు కూడా యాడ్ చేశాను. నెక్స్ట్ కొంచెం కొరియాండర్ లీవ్స్ కూడా యాడ్ చేశాను. బెల్లం కూడా నేనైతే చిన్న ముక్క యాడ్ చేశాను, బట్ కొంతమంది ఇందులో స్వీట్ ఎక్కువ తింటారు, సో ఇంకొంచెం కూడా యాడ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. స్వీట్కి తగ్గట్టు అయితే యాడ్ చేసుకోవాలి. స్పైసీకి తగ్గట్టు కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. మనం ఎండుమిర్చి పౌడర్ యూస్ చేసాం కాబట్టి సాల్ట్ కొంచెం ఎక్కువనే పడుతుంది. సో ప్రాపర్గా యాడ్ చేసుకొని టేస్ట్ చూసుకోవాలి. మొత్తం కలుపుకున్న తర్వాత తాలింపు అయితే చేసుకోవాలన్నమాట దీనికి. సో ఒక కళాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ తాలింపు గింజలు ఉంటాయి కదా, అవి యాడ్ చేసుకోవాలి. అంటే పచ్చనిపప్పు, ఆవాలు, జీలకర్ర, సో అవన్నీ అయితే యాడ్ చేసుకున్నాను. ఒక త్రీ టు ఫోర్ వెల్లుల్లి అయితే లైట్గా దంచుకొని అయితే వేయించుకున్నాను అనమాట. అండ్ నెక్స్ట్ ఎండుమిర్చి ఉంటాయి కదా, అవి కూడా ఒక రెండు యాడ్ చేశాను ఇందులోకి. సో టేస్ట్ బాగుంటుంది అనమాట ఇవన్నీ యాడ్ చేస్తే. నెక్స్ట్ కరివేపాకు కూడా ఒక రెండు మూడు రెమ్మలు అయితే యాడ్ చేశాను.
సో ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత సో నెక్స్ట్ మనం ఇందులోకి కొంచెం ఇంగు కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. సో ఇంగు వల్ల టేస్ట్ బాగా ఉంటుంది. సో ఇది కూడా ఫ్రై అయిన తర్వాత ఆల్రెడీ మనం ప్రిపేర్ చేసుకున్న దానిలోకి అయితే యాడ్ చేసుకోవాలి పోపు మొత్తం. సో చాలా బాగుంటుంది టేస్ట్. అండ్ ఈ సమ్మర్లో అయితే చాలా హెల్త్కి చాలా మంచిది. సో తప్పకుండా మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.